Hello friends, welcome to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ సజ్జలు అలాగే స్టఫ్డ్ ఎగ్తో గుంత పొంగనాలు చేశాను. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. వన్ టీ స్పూన్ మెంతులు, అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, ఒక కప్పు సజ్జలు తీసుకున్నాను. ఇవి ముందు రోజు మూడు గంటల పాటు నానబెట్టుకుని రాత్రి పిండి రుబ్బి పెట్టుకోవాలి. ఈ విధంగా పిండి రుబ్బి పెట్టుకోవాలండి. ఆ తర్వాత బాయిల్డ్ ఎగ్స్ టూ తీసుకున్నాను. కట్ చేసుకున్న సన్నగా పచ్చిమిర్చి అలాగే ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఎగ్స్ని తీసుకొని రింగులా కట్ చేసుకోవాలి. ఎగ్స్ పూర్తిగా చల్లగా అయిన తర్వాత కట్ చేసుకుంటే రింగులా బాగా వస్తాయండి. వేడి మీద కట్ చేస్తే కట్ అయిపోతాయి సైడ్కి. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిలో సరిపడగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు పెన్నం పెట్టాలి. కొద్ది వేడైన తర్వాత గీతో చేసుకుంటే బాగుంటుంది. గీ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో అయినా వేసుకొని చేసుకోవచ్చు. చేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేయండి. అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి తీసేటప్పుడు. కొద్దిగా వేడి అయిన తర్వాత ఇందాక కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండి ఫస్ట్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అన్ని వాటిలో ఇదే విధంగా వేసుకొని ఉంచుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకొని చేసుకుంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా అన్ని వాటిలో వేసుకున్న తర్వాత ఇందాక రింగులా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఆ ఎగ్స్ మీద కొన్ని కొన్నిగా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీకు స్పైసీగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం పచ్చిమిర్చి వేసుకోండి. ఈ విధంగా అన్ని వాటిలో వేసుకున్న తర్వాత దీనిపైన లైట్గా స్ప్రింకిల్ లాగా సాల్ట్ వేసుకోండి. మనం పిండిలో కలిపాం కదా సాల్ట్, ఈ ఆనియన్స్కి అలాగే ఎగ్కి కొంచెం పట్టే విధంగా స్ప్రింకిల్ లాగా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేసుకోండి.
లైట్గా అన్ని వాటి మీద పెప్పర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు పైన మళ్ళీ ఒక్కసారి పిండితో మొత్తం కవర్ చేసేయాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అన్ని వాటిలో ఇలాగ ఆనియన్స్ని అలాగే ఎగ్ అంతా క్లోజ్ అయ్యే విధంగా పిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఈ విధంగా అన్ని వాటి మీద కవర్ చేశాక త్రీ ఫోర్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా లైట్ చుట్టూ లైట్ బ్రౌన్ కలర్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి గుంత పొంగనాలు మామూలుగా ఇనుప దాంట్లో చేసుకునేటప్పుడు పెన్నాన్ని బాగా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు కొద్దిగా నూనె వేసి మీడియం ఫ్లేమ్లో వేసుకొని చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. లేదంటే పెన్నంకి అతుకుపోతుంది అనమాట వేడి తక్కువగా ఉన్నప్పుడు వేసుకుంటే. అది ఇనుప పెన్నంలో అయితేనే, మామూలు నాన్ స్టిక్ దాంట్లో అయితే ఎలాగైనా వచ్చేస్తాయి. అంతే అండి. ఈ విధంగా రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఇష్టంగా తినే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. తినేటప్పుడు ఆ ఎగ్ తర్వాత పచ్చిమిర్చి ఆనియన్ కూడా బాగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి డైరెక్ట్గా ఎలాగైనా తినేయొచ్చు, లేకపోతే పల్లి పచ్చడి కానీ ఏదైనా పికిల్తో తినేయొచ్చు, బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే సజ్జలు స్టఫ్డ్ ఎగ్ గుంత పొంగనాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా వీడియోకి కామెంట్ పెట్టండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.